గా నడుమ ఈవీవి సత్యనారాయణ సారు డైరెక్షన్లో వచ్చిన జంబలకడి పంబ సినిమా ఎరికే కదా వల్ల అందులో అంతా రివర్స్ అయ్యి పెద్ద పెద్దోళ్ళు కూడా లాగులేసుకొని బడికి పోతారు. చేతి వెన్న ముద్ద శెంగల్వ పూదండ అని పద్యాలు వాడతారు. ఉప్పు కర్పూరంబు పద్యం చెప్పమంటే మా నాన్నగారు పురుషులతో మాట్లాడొద్దన్నారండి అని కల్పనక్క డైలాగ్ కొడుతుంది. ఆ సీన్ చూస్తేనైతే పడి పడి నవ్వనోళ్ళు ఉండరు వల్ల. ఇక వాళ్ళకు పాఠాలు చెప్పేదందుకు వచ్చిన బాబు మోహన్ సార్నైతే బ్రహ్మి సారు, కోట సారు, అలి అన్నల గ్యాంగు అంతా కాల్స్గా తింటారు. ఇప్పుడు ఈ సినిమాల సీన్ ఎందుకు యాడ్ చేసిన అంటే యోగిందుకు.
అగజుడిరి చెయ్యి చాపి శెంగ శెంగ ఎగురుకుంటా వచ్చి పచ్చి బరిగలు తినతందుకు ఒక్కొక్కరు ఎట్లా లైన్ కడుతున్నారో. పొరక్క వీళ్ళే ఆల్రెడీ రిటైర్ అయిపోయి పెన్షన్ తీసుకునేటట్టున్నారు. మళ్ళీ వీళ్ళు నోట్లేలు పెట్టుకొని ఈపుకు బ్యాగులు వేసుకొని బడికాడికి వచ్చి బరిగ దెబ్బలు తింటుర్రేంది. ఆ సారేవలో ఆరెక్కని చెప్పని వాళ్ళని జపరిచ్చినట్టు బరిగ అందుకొని సపరిస్తున్నాడు. ఆయన అట్లా కొడుతుంటే కొట్టకు సార్ కొట్టకు సార్, అబ్బా సార్ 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 వద్దు సార్ అయ్యో అన్నట్టే చేసి సీట్లకు వాతలు పెట్టుకొని పోతున్నారు వీళ్ళు. మరి ఇదేదన్నా సినిమా షూటింగా ఇన్స్టా రీల్ చేస్తుర్రు అనుకునేరు, అస్సలు కాదు. ఆ దెబ్బలు తింటున్న వాళ్ళ దాంట్లో ఐఏఎస్లు, పోలీస్ ఆఫీసర్లు, డాక్టర్లు, పెద్ద పెద్ద వకీళ్ళు, హెడ్ మాస్టర్లు, టీచర్లు, బిజినెస్ మ్యాన్లు, సీఈఓలు అందరు ఉన్నారట. అయితే ఇక వీళ్ళంతా చిన్నగా ఉన్నప్పుడు ఇదే బల్లె చదువుకున్నారట. పెద్దగా అయినాక ఇట్లా చదువులు చెప్పిన సార్లను కలిసి చిన్నప్పటి జ్ఞాపకాలు యాద్ చేసుకొని మళ్ళీ అప్పటి రోజులు రావని తలుసుకున్నారు. రోజులు వెనకకు రాకున్నా కానీ జ్ఞాపకాలు అయితే మళ్ళీ చేసుకోవచ్చు కదా అని చిన్నప్పుడు సార్లతోటి దెబ్బలు తిన్నట్టే ఇప్పుడు కూడా సార్కు బెత్తం ఇచ్చి ఇక ఆయనతోటి కొట్టించుకొని ఖుషి అయిపోయారు అన్నట్టు. వీళ్ళంతా ఓ వాట్సాప్ గ్రూప్ పెట్టుకొని ఓ తారీఖు అనుకొని యూనిఫామ్లు కుట్టించుకొని బ్యాగులు వేసుకొని వాళ్ళు చదివిన బడికి వచ్చిరట. ఇక అప్పటి పెద్ద సార్తోటే ఇట్లా బరిగతోటి కొట్టించుకుంటా వీడియోలు కూడా తీసుకొని మురిసిపోయారు. కానీ అందరి లెక్క రీయూనియన్ అను గెట్ టుగెదర్ అను పెట్టుకొని మంచిగా సూటు బూట్ వేసుకొని స్టేజ్ మీదకి వచ్చి స్పీచ్లు దంచి స్వీట్లు తిని సార్లకు సన్మానాలు చేసి ఇట్లా రొటీన్ చేయకుండా అంత వెరైటీగా చేసుకున్నారు వీళ్ళు అనుకుంటా మురిసిరు ఇక సోషల్ మీడియాలో వీళ్ళ వీడియోలను చూసిన వాళ్ళు.